జగాల నేలే తల్లి జగజ్జనని సర్వార్థ సాధిక అయినటువంటి సర్వమంగళ అయినటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క భవ్యమైన దివ్యమైన నిత్య నవ్యమైన అనంత లీలా సుధా మధురమైనటువంటి మహత్వాన్ని అలాగే వైభవాన్ని మనం ముచ్చటించుకోవటానికి, స్మరించుకోవటానికి ఇక్కడ మనం 9 రోజుల పాటు సమావిష్టులమై సద్గోష్ఠి నిర్వర్తించుకోవటానికి జగద్గురువుల యొక్క ఆదేశమయ్యింది, అనుజ్ఞ లభించింది. ఇది గొప్ప విషయం మనకి. వందే వేదమయీం మాతరం శ్రీ శారదాం వరదాం సర్వదాం శ్రీ విధుశేఖరీం శ్రీకరీం శ్రీ శృంగగిరి పీఠాధీశ్వరీం. వేదమయమైనటువంటి జగన్మాత శ్రీ మహాలక్ష్మి యొక్క అనంత లీలా మధురమైనటువంటి ఆ మహత్వాన్ని, మహిమాన్వితమైనటువంటి వైభవాన్ని మనం ఒక్కసారి వేద ద్వారాల గుండా, పురాణ వాంగ్మయ సౌధాల శిఖరాగ్రాల మీద నుంచి జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి కనకధారాస్తవం వంటి స్తోత్రాల ద్వారా, వేదాంత దేశికులు అనుగ్రహించినటువంటి శ్రీస్తుతి, పరాశర భట్టరు వంటి మహాకవుల యొక్క శ్రీగుణరత్నకోశం వంటి స్తోత్రాలు, ఇట్లా ఆధునిక కాలంలో ఉండే కవుల దాకా అమ్మవారిని వర్ణించినటువంటివి వేల కొద్దీ ఉన్నాయి. అనంతమైనటువంటి సాహిత్యం, వాంగ్మయం మనకి లభిస్తోంది. అటువంటి ఆ వాంగ్మయం ద్వారా మనకి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి, ఆమె తత్వాన్ని తెలుసుకోవటానికి మనం ప్రయత్నించాలి. సాధారణంగా లోకంలో శ్రీ మహాలక్ష్మి యొక్క తత్వాన్ని తెలుసుకోవటము అంటే మనం ఏదో డబ్బును కోరుకుంటూ, మనం ఏదో కాస్త డబ్బులు వస్తాయిలే అనుకుంటూ ఏదో భావించడం కాదు. మహాలక్ష్మి యొక్క తత్వం ఎలా ఉంటుంది అంటే అది మోక్షాన్ని ఇస్తుంది. మోక్షలక్ష్మి, విద్యాలక్ష్మి, జ్ఞానలక్ష్మి, ఇలా లక్ష్మీదేవి మోక్షాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. ఈ జీవితానికి కావలసినటువంటి సుఖశాంతులను ప్రసాదించేటువంటి సమస్తమైన సంపదలను అనుగ్రహించగలిగినటువంటి అనుగ్రహ సమర్థ అయినటువంటి సర్వార్థ సాధిక అయినటువంటి తల్లి ఆమె. అటువంటి తల్లి యొక్క తత్వం తెలుసుకోవాలి. ఈ లోకంలో విచిత్రం ఏమిటి అంటే అమ్మవారి యొక్క తత్వం తెలుసుకోవటానికి మరి పరమపురుషుడైనటువంటి పురుషోత్తముడైనటువంటి ఆ పరమాత్మ యొక్క శక్తిగా మనం భావించాలి. ఎందుకంటే ఆమె లేకపోతే ఆయన ఏం చేయలేడు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం నఖలు కుశలః స్పందితుమపి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం.
శక్తితో కూడినప్పుడే పరమశివుడు కూడా దేనికైనా సమర్థుడవుతాడు, లేకపోతే కాడు. నకలు కుశలః స్పందితుమపి, కదలటానికి కూడా ఆయన సమర్థుడు కాడుట. కాబట్టి శక్తియుక్తుడైనప్పుడే పరమాత్మ పరమేశ్వరుడు కూడా సృష్టి కార్యం నిర్వర్తించడానికి సమర్థుడవుతున్నాడు. అది అమ్మవారి యొక్క గొప్పతనం. కాబట్టి పురుషుడికి ప్రకృతి రూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క సహాయం కావాలి. ఈ సమస్త సృష్టిని వ్యాపించి ఉండేటువంటి వాడు పరమాత్మ. అందుకే వ్యాపించి ఉండే లక్షణం కలిగిన సర్వవ్యాపకత్వం కలిగినటువంటి ఈ పరమాత్మను వేదవాంగ్మయం పురుషుడు అన్నది. పురుషుడు అంటే మనం అనుకునేటువంటి లౌకికమైనటువంటి ఈ ప్రపంచంలో చెప్పుకునే పురుషత్వం కాదు. మనందరం కూడా స్త్రీలమే వేదాంత ధోరణిలో ఆలోచిస్తే, ఎందుకంటే ప్రకృతి స్వరూపం కాబట్టి పురుషుడు ఒక్కడే ఉన్నాడు, పరమాత్మ ఒక్కడే. కాబట్టి ఈ లోకంలో పురుషత్వాన్ని చూసి ఆహా నేను పురుషుడు అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి తాత్వికంగా ఆలోచిస్తే ఈ సమస్తమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రకృతి స్వరూపంగా భావిస్తే స్త్రీత్వమే లభిస్తుంది. పురుషుడు ఒక్కడే, ఆయనే పరమాత్మ. ఎందుకుని అంటే వేదవాంగ్మయం కూడా సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ పురుష శబ్దంతో చెప్పింది. పురే శేతే ఇతి పురుష, పురంలో నివసించేవాడు పురుషుడు. పురం అంటే ఏమిటి అంటే ఈ శరీరం పురం, ఈ శరీరం అంతా కూడా పురం ఇది. కాబట్టి ఈ శరీరంలో నివసించేవాడు అని అర్థం అన్నమాట. పురుష ఏ వేదగుం సర్వం పురుషస్తద్విశ్వముపజీవతి అని వేదం చెబుతోంది. కాబట్టి ఈ సర్వము కూడా పురుషుడి యొక్క స్వరూపమే. పురుషుడే అంటే పరమాత్మే ఈ విశ్వాన్ని అంతటినీ, ఈ సర్వ సమస్తమైనటువంటి విశ్వాన్ని కూడా ఉపజీవతి పోషిస్తున్నాడు, ఆయన పరిపాలిస్తున్నాడు, పోషకుడు ఆయన. కాబట్టి ఈ సమస్త సృష్టికి కారణమైన వాడు ఆయనే, విశ్వమంతా వ్యాపించిన వాడు ఆయనే. ఈ విశ్వమంతా వ్యాపించినటువంటి ఈ సమస్త చరాచరాత్మక సృష్టినంతటినీ కూడా పాలించేవాడు ఆయనే, పోషించేవాడు ఆయనే. కాబట్టి పరమాత్మ పురుష శబ్దంతో వేద